Welcome to Suryakiran real estate. ఈ రోజు మీకోసం చాలా తక్కువ ధరలో అందమైన ఇల్లు అయితే తీసుకొచ్చాను. జస్ట్ 100 గజాల ఇల్లు 50 లక్షలకు మాత్రమే. బ్యాంక్ లోన్ 80% బ్యాంక్ లోన్ వస్తుంది. డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇస్తున్నా, ఎవరికి ఎలాంటి కమిషన్ అయితే ఇవ్వాల్సిన అవసరం లేదు. డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇస్తున్నా ఫ్రెండ్స్. ఇది 100 గజాల అందమైన ఇల్లు 50 లక్షలకు మాత్రమే కన్స్ట్రక్షన్ చేసి ఇస్తాము. బ్యాంక్ లోన్ 80% వస్తుంది ఫ్రెండ్స్. ఇది ఎక్కడ ఏంటి అనేది పూర్తి వివరాలు చెప్తాను. ఫస్ట్ టైం మా ఛానల్ చూసేవాళ్ళు please like, share and subscribe చేసుకోండి. ఇప్పుడు ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ వెళ్దాం ఫ్రెండ్స్. ఇదే చూడండి, మీరు చూస్తున్నది 55 ఎకరాల గేటెడ్ కమ్యూనిటీ. మనకి చుట్టూ వాల్ ఉంది, కమ్యూనిటీ చుట్టూ వాల్ ఉంది. ఈ ప్రాపర్టీ లొకేషన్ వచ్చేసి మనకి కీసర్లో ఉంది ఫ్రెండ్స్. ఇది Keesara రిజిస్ట్రేషన్ ఆఫీస్ కి పక్కనే ఉంటుంది. ఎగ్జాక్ట్ గా టువర్డ్స్ కీసర టు షామీర్పేట వెళ్ళే రోడ్ లో ఉంటుంది. ఈ రోడ్ ఆనుకొనే ఈ venture అయితే ఉంది ఫ్రెండ్స్. ఇది 55 ఎకరాల సువిశాలమైన venture. ఇది ఇందులో వచ్చేసి మనకి gated community, 30 feet, 40 feet, 60 feet roads ఉన్నాయి మనకి. దీంట్లో Club House, Gym గిట్ల ఇవన్నీ ఉన్నాయి. 24/7 security ఉంది ఇందులో. Children play area, children parks అన్నీ ఉన్నాయి మనకి. చూడండి ఎంత డెవలపింగ్ ఉందో. అన్ని పెద్ద పెద్ద roads, 40 feet, 60 feet, 30 feet roads అయితే ఉన్నాయి ప్రజెంట్ ఉన్న టైంలో. దీంట్లో చిన్న రోడ్స్ అన్నవే లేవు. దీంట్లో చాలా పెద్ద పెద్ద విశాలమైన రోడ్స్ అయితే ఉన్నాయి చూడండి. ప్రజెంట్ ఉన్న టైంలో ఈ కమ్యూనిటీలో మనకి 50 ఫ్యామిలీస్ అయితే దీంట్లో స్టే చేస్తున్నారు ప్రజెంట్ ఉన్న టైంలో. విశాలమైన కమ్యూనిటీ ఇది, చాలా నీట్గా చాలా బాగుంటుంది. ఇది చూడండి, మనం చూసే రోడ్ వచ్చి ఇది 40 feet and 60 feet, 30 feet roads ఉన్నాయి ఈ కమ్యూనిటీలో. మనకి బ్యాంక్ లోన్ కూడా 80% బ్యాంక్ లోన్ వచ్చే ఇండిపెండెంట్ హౌస్ అతి తక్కువ ధరకి అమ్మకానికి కలదు ఫ్రెండ్స్. ఇది మీకు డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇస్తాను, ఎవరికి ఎలాంటి కమిషన్ అయితే ఇవ్వాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్. ఇది చూడండి, ఇది వచ్చేసి మనకి 200 స్క్వేర్ యార్డ్స్ గల ఇండిపెండెంట్ హౌస్ అయితే మనకు ఉంది ప్రజెంట్ ఉన్న టైంలో. మీకు డెమో చూపిస్తాను, ఎలా ఉంది ఏంటి అనేది మీకు తెలుస్తుంది. 100 స్క్వేర్ యార్డ్స్ కూడా ఈ రేంజ్ ఆఫ్ లోనే ఇదే కన్స్ట్రక్షన్ లో, క్వాలిటీ కన్స్ట్రక్షన్ లోనే కన్స్ట్రక్షన్ చేసి ఇస్తాము. చూడండి, ఇది వెస్ట్ ఫేస్ గల ఇండిపెండెంట్ హౌస్. ఇది 200 స్క్వేర్ యార్డ్స్. ఇది మీకు చూపించేది. ఇది ఇంటి ముందు రోడ్. ఇది అన్ని ఫ్యామిలీసే ఉన్నాయి. ఇందులో మనకి 100 square yards independent house just మనకి 50 lakhs మాత్రమే ఇస్తాం ఫ్రెండ్స్. ఇది ఓపెన్ ల్యాండ్ కావాలనుకుంటే ఓపెన్ ల్యాండ్ కూడా ఇస్తాం మనకి. 27,900 పర్ స్క్వేర్ యార్డ్ ఉంది ఫ్రెండ్స్. ఇది 27,900కి పర్ స్క్వేర్ యార్డ్ ఇస్తాం మనము. ఇందులోనే ఇదే వెంచర్లోనే ఇది వచ్చేసి మనకు కీసర టు షామీర్పేట వెళ్ళే రోడ్లో ఉంటుంది. కీసర టౌన్ని ఆనుకునే ఉంటుంది. రిజిస్ట్రేషన్ ఆఫీస్ పక్కనే ఉంటుంది. ఈ సువిశాలమైన 55 ఎకరాల కమ్యూనిటీలో మనకి ఇండిపెండెంట్ హౌస్ అయితే చాలా తక్కువ ధరకి మనకు అమ్మకానికి ఫ్రెండ్స్. ఇది దీంట్లో Club House ఉంది, Gym ఉంది, CC roads and 60 feet, 40 feet, 30 feet roads ఉన్నాయి. 24/7 security ఉంది. Children parks ఉన్నాయి. ఇది compound wall చుట్టూ ఉంది ఫ్రెండ్స్. ఇది 55 ఎకరాలకి చుట్టూ ఉంది. చూడండి ఎలా ఉంది హౌస్. హౌస్ అయితే చాలా నీట్గా చాలా బాగుంటుంది. ఇది చాలా తక్కువ ప్రైస్ కోట్ చేస్తున్నారు. ఇది కూడా మనకి 200 స్క్వేర్ యార్డ్స్. మీకు డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇస్తున్నా, ఓనర్కి కాల్ చేయొచ్చు. చూడండి ఎంత మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్తో బిల్డ్ అయితే చేస్తారు. లాస్ట్ 30 years నుంచి ఇదే ఫీల్డ్లో ఉన్నారు వీళ్ళు. చాలా మంచి స్టాండర్డ్ కన్స్ట్రక్షన్ అయితే చేసి మనకైతే ఇస్తారు. చూడండి, fall ceiling lights, కింద మంచి టైల్స్ అయితే యూజ్ చేయడం జరిగింది. ఈ కమ్యూనిటీ చుట్టూ మనకి compound wall ఉంటుంది. Clear Tittle ఉంది. 5 minutes drive to ORR అనమాట. ఎగ్జిట్ నెంబర్ 8కి అయితే మనం చేరుకోవచ్చు. 15 minutes drive to ecil అనమాట. 15 నిమిషాలలో మనం ecil చేరుకోవచ్చు ఇక్కడ నుంచి. Just 15 minutes drive Cherlapally railway station కూడా చేరుకోవచ్చు. 35 minutes Secunderabad railway station చేరుకోవచ్చు ఇక్కడ నుంచి అయితే. Beside Keesara registration office, Keesara registration office ఆనుకొనే ఈ గేటెడ్ కమ్యూనిటీ Independent house అయితే ఉన్నాయి. 100 గజాల ఇల్లు 50 లక్షలకు మాత్రమే కన్స్ట్రక్షన్ చేసిస్తాం ఫ్రెండ్స్. ఇది 80% బ్యాంక్ లోన్ వస్తుంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నవారు స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్ని మీరు కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇది ఇందులో ఓపెన్ ల్యాండ్ అండ్ ప్లాట్ కావాల్సిన వాళ్ళు కూడా కాల్ చేయండి. మనకి 27,900 పర్ స్క్వేర్ యార్డ్లో ఇస్తున్నారు. డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇస్తున్నా, ఎవరికి ఎలాంటి కమిషన్ అయితే ఇవ్వాల్సిన అవసరం లేదు, వారికి కాల్ చేయొచ్చు మీరు. ఇదే చూడండి ఎంత నీట్గా ఉందో, చాలా బాగుంటుంది కన్స్ట్రక్షన్. అండ్ ఈ కమ్యూనిటీలో వచ్చేసి మనకి ఒక 50 హౌసెస్ అయితే ఉన్నారు ప్రజెంట్ ఉన్న టైంలో. దీనికి దగ్గరలోనే మనకి కీసర రిజిస్ట్రేషన్ ఆఫీస్ ఉంది. దీనికి దగ్గరలోనే general stores and medical shops, super markets అన్నీ ఉన్నాయి మనకి. Near by 5 international schools అయితే 5 ఇంటర్నేషనల్స్ ఉన్నాయి దీని పక్క పంటి. దీనికి ఆనుకొని మెడికల్ షాప్స్ అండ్ హాస్పిటల్స్ ఇవన్నీ ఉన్నాయి మనకి. ఇది A1 area, ఇది నెంబర్ 1 ఏరియా. ఇది వచ్చేసి HMDA venture and municipal approval ఉంది. దీనికి పర్మిషన్స్ వచ్చేసి fully developing area, 80% bank loan available ఉంది. 15 minutes drive to Infosys Pocharam IT హబ్కి అయితే చేరుకోవచ్చు. ఇక్కడ నుంచి కీసర అండ్ షామీర్పేట రోడ్లోనే ఈ వెంచర్ అయితే ఉంది. 5 minutes drive to Cheriyal Lakshminarasimha Swamy temple ఉంటుంది ఇక్కడ నుంచి దగ్గరలో. ప్రజెంట్ ఉన్న టైంలో ఇందులో 50 ఫ్యామిలీస్ అయితే రెడీగా స్టే చేస్తున్నారు. 5 acres land, all amenities provide అనమాట. 5 ఎకరాల్లో అన్ని ఎమ్యూనిటీస్ అయితే ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇది చాలా నీట్గా చాలా బాగుంటుంది. ఎవరైనా కావాల్సిన వారు స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్ మీరు కాంటాక్ట్ చేయండి. అలాగే మీరు ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే కూడా మా ఛానల్ నుంచి మేము Promotion చేస్తాం. స్క్రీన్ కింద డిస్ప్లేలో నెంబర్ అయితే ఇస్తాం ఫ్రెండ్స్. ఇది నచ్చిన వారు కాల్ చేయండి. ఈ ప్రాపర్టీ అయితే చాలా నీట్గా చాలా బాగుంటుంది. 100 గజాల అందమైన ఇల్లు జస్ట్ 50 లక్షలు మాత్రమే. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నవారు స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్ మీరు కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇది చూడండి ఎంత నీట్గా ఉందో. ఇది 200 స్క్వేర్ యార్డ్స్ గల ఇండిపెండెంట్ హౌస్ ఫ్రెండ్స్. ఇది ట్రిపుల్ బెడ్రూమ్ అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. మీకు 100 గజాలు అంటే 2 BHK మీకు కన్స్ట్రక్షన్ చేస్తారు. చూడండి, ఇంట్రెస్ట్ ఉన్న స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్ మీరు కాంటాక్ట్ చేయండి friends. Thank you, thank you so much.